ఎంపీ గంటి హరీష్ మాధుర్ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని అమలాపురంలో యూనిటీ మార్చ్ నిర్వహించారు. అమలాపురం SKBR కళాశాల నుండి గడియార స్తంభం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. స్థానిక గడియార స్తంభం సెంటర్లో సర్దార్ వల్లభాయ్ పటేల్కు నివాళులు అర్పించారు. ర్యాలీ అనంతరం యూనిటీ మార్చ్లో పాల్గొన్న విద్యార్థులకు MP హరీష్ మాధుర్ ప్రశంసా పత్రాలు అందజేశారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యాభైవ జయంతి యూనిటీ మార్చ్ రా దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఇది మన మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్, మన మన్సుఖ్ మాండవ్య గారు కేంద్ర మంత్రివర్యులు, ఆయన ఆధ్వర్యంలోని ప్రతి డిస్ట్రిక్ట్ లోని కూడా, పార్లమెంట్ లోని కూడా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులోని ముఖ్య ఆలోచన ఒకటే, అందరినీ కూడా యూనిటీగా ఆనాడు ఆ మహనీయులు ఐరన్ మ్యాన్ ఐరన్ మ్యాన్ అనేది మనందరం పిలుస్తాం, ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ మనందరం కూడా కలిసి ఉండాలని, మనందరం కూడా ఇది ఈరోజు మన దేశాన్ని ఒక డెవలప్డ్ నేషన్ కింద తయారు చేసుకోవాలంటే మనందరం కలిసి రావాలని ఏకైక ఆలోచనతో ఈరోజు ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మన ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరితో కలిసి ఈరోజు ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఇది SKBR కాలేజ్ నుంచి గడియార స్తంభం వరకు వెళ్తూ, అలాగే పిల్లలందరితో కూడా వాళ్ళందరితో మాట్లాడుతూ మనందరం కలిసి రేపన్నాడు మన దేశాన్ని ప్రత్యేకంగా రేపు ఒక డెవలప్ నేషన్ చేయాలంటే ఇక్కడ ఇక్కడ ఉన్న యువత కీలక పాత్ర పోషించాలి. ఎందుకంటే రేపు యువతతోనే మార్పు వస్తుందని చెప్పి మనందరం కూడా మనందరం కూడా భావిస్తాము. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన education and I T minister Shri Nara Lokesh గారు కూడా అందరూ ఆదేశాల మేరకు ఇది మనం గణనీయ ఇది ఒక విజయవంతంగా చేయాలి. మన అందరిలోని ఒక ఐక్యత మనం తీసుకొచ్చే బాధ్యత మనందరూ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పాదయాత్ర నిర్వహిస్తూ ఖచ్చితంగా ఇది ఒక విజయవంతం చేస్తామని కూడా తెలియపరుస్తుంది.